కడియం శ్రీహరి తన ఎమ్మెల్యే ప‌ద‌వికి రాజీనామా చేసి ఏ పార్టీలోనైనా చేరవచ్చని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేశారు.
బీఆర్ఎస్ పార్టీలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి శాసనమండలి సభ్యుడిగా, ఎమ్మెల్యేగా పనిచేసిన కడియం శ్రీహరి ధైర్యం ఉంటే వెంటనే రాజీనామా చేసి మళ్లీ పోటీ చేయాలని, పచ్చి అవకాశవాది కడియం శ్రీహరిని ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు దాస్యం వినయ్ భాస్కర్. శుక్రవారం రోజు హనుమకొండలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హనుమకొండ పార్టీ అధ్యక్షులు, మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్తో పాటు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి, గండ్ర వెంకటరమణారెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుధీర్ కుమార్, ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్యతో పాటు అనేక మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్పొరేటర్లు ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ కడియం శ్రీహరికి బీఆర్ఎస్ పార్టీ ఎంతో చేసిందని, అయినప్పటికీ అవేమీ గుర్తుంచుకోక కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారని విమర్శించారు. దళిత నాయకులను ఎదగనీయని కుట్రదారు, కనీసం నైతికత లేని కడియం శ్రీహరి వెంటనే స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. అనంతరం బీఆర్ఎస్ వర్గాలు కడియం శ్రీహరి దిష్టి బొమ్మను దహనం చేశారు.
నాయనా శ్రీహరి గారు, నువ్వు ఏ పార్టీలో ఉన్నా కూడా అహంకారంతోని, అణచివేత ధోరణితోని గతంలో ఉన్నటువంటి పార్టీలో కానీ ఎంతమందిని బలి పశువు చేసిన ఉన్నటువంటి విషయాన్ని ఇన్ని ఏండ్లు వచ్చినాయి నీకు, సుమారు 75 ఏండ్ల దాకా వచ్చినావు. ఇప్పటికైనా కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నీ స్వార్థం కోసము, నీ రాజకీయ భవిష్యత్తు కోసం కుట్రలతోని, కుతంత్రాలతోని ఏ పార్టీలో ఉన్నా కూడా నీ స్వలాభం కోసం, నీ రాజకీయ ఎదుగడ కోసము ఆ పార్టీలో ఉన్నటువంటి నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను అణచివేస్తూ అహంకారపూరితంగా చేసినటువంటి కుట్రలు ఎన్నో ఉన్నాయి. గతంలో టీడీపీలో పనిచేసినప్పుడు చంద్రబాబు గారిని బ్లాక్మెయిల్ చేసి ఎన్నో పదవులు తీసుకున్నావు. ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, నాయకులను, ప్రత్యేకించి నీ సామాజిక వర్గం, దళిత వర్గాల నాయకులను ఎదగకుండా అనేక నిర్బంధాలు చేసి కుట్రలు, కుతంత్రాలతోని చాడీలు చెప్తూ నాయకత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి వారి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసినటువంటి నీచమైన, నికృష్టమైన చరిత్ర నీదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.